దేవతలే వచ్చి, మూడు లోకాలకు రాజు కావాలని ఉందా అని అడిగితే మీ సమాధానం ఏంటి? భూమి, స్వర్గం, పాతాళం అన్నిటినీ పాలించే అధికారం మీ చేతిలో పెడితే మీరు దాన్ని స్వీకరిస్తారా? కానీ ఒక మనిషి మాత్రం ఈ అపారమైన అవకాశాన్ని కాదనుకున్నాడు. అతను మరెవరో కాదు, మహాభారతంలో అత్యంత బలశాలి భీష్ముడు. తండ్రి ప్రేమ కోసం, తండ్రి కోరిక కోసం తన జీవితాన్ని, వివాహాన్ని, వంశాన్ని, సమస్తాన్ని త్యాగం చేశాడు. దేవతలే ఆశ్చర్యపోయి, ఇంత త్యాగమా? నీకు మూడు లోకాల రాజ్యం ఇవ్వాలనుకుంటున్నాం అన్నప్పుడు భీష్ముడు ఒకటే మాట అన్నాడు, నా ధర్మం నా మాట నిలబెట్టడం. రాజ్యం అవసరం కాదు నాకు, నా తండ్రి తల వంచకుండా ఉండటమే నాకు గెలుపు. నిజంగా ఆలోచిస్తే మనం ఏమి తీసుకుంటాం? పవరా లేక విలువలా? ఒకసారి ఆలోచించండి. ఒకవేళ మీరు భీష్ముడి స్థానంలో ఉంటే మీరు ఏమి వదులుకుంటారు? అధికారాన్ని పక్కన పెట్టి ధర్మాన్ని ఎంచుకుంటారా?